ఫస్ట్ వచ్చేసి మనం ఫిష్ పులుసు చేయడానికి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే తీసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకోవాలి. ఇవి మనం రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా వేసేస్తే చాలు. నార్మల్గా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అయితే తీసుకోవాలి. సో ఈ మూడింటిని మనం మంచిగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఒక 15 వరకు అయితే వెల్లుల్లిని అయితే తీసుకొని పైన పీలంతా తీసేసానండి, ఒక 15 వరకు. ఇప్పుడు మనం ఏవైతే స్పైసెస్ ఉన్నాయో వాటిలో ఇదేసి మనం ఫైన్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకుందాం.
ఇప్పుడు కొంచెం లోతు ఎక్కువగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. సో దీంట్లోకి మనం ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేద్దాము. చూసారా, 2-3 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అనేది యాడ్ చేశాను. సో కొంచెం ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక 4 or 5 తీసుకున్నాను. ఆనియన్ ఇవైతే మంచిగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్ ఏమో 3 తీసుకున్నాను, కొంచెం గ్రేవీ చిక్కగా టేస్టీగా రావడానికి. పచ్చిమిర్చి అయితే ఒక 4 or 5 తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే చూసుకుందాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేద్దాము. జీలకర్ర, కొంచెం పసుపు, పసుపు కంటే ముందు కరివేపాకు యాడ్ చేద్దాము. సో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను. సో ఇప్పుడైతే ఇది త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో ఇది కొంచెం ఫ్రై అవనిద్దాము.
ఫ్రై అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, ఒక 2 టమాటాను నేను అయితే మిక్సీ చేశానండి ఫైన్ పేస్ట్ లాగా. సో దీన్ని కూడా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. టమాటోలో నుంచి ఆయిల్ అనేది బయటికి రావాలండి, నేను చూపిస్తాను. ఒక 2 మినిట్స్ మనకి ఫ్రై అయిపోతే అందులో నుంచి ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది అనమాట. సరే ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అనేది చూడొచ్చు మీరు, ఇక్కడ చూడండి ఆయిల్ అనేది ఇలా బయటికి వచ్చేస్తుంది. సో అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై అవ్వనిద్దాము.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి కారం యాడ్ చేసుకుందాము. మనకి ఎంత కారం కావాలో అంత యాడ్ చేసుకోవాలి రుచికి తగ్గట్టుగా. సో నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం అనేది వేసాను. ఒక 1 టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో టేస్ట్ చూసి యాడ్ చేయొచ్చు అనేసి అయితే యాడ్ చేయలేదు. సో ఇప్పుడు ఇది కూడా కారం అంతా ఇందులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కారం మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకుందాము. సో ఇది లో ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే ఫ్రై అవ్వనిద్దాము. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపులుసు అయితే యాడ్ చేయాలి. సో యాడ్ చేశాక నేను మీకు క్లిప్ అనేది చూపిస్తాను, ఎందుకంటే ఒక ఫోన్ ఒక చేతితో షూట్ చేసుకుంటే ఇంకో చేతితో తీస్తున్నాను కాబట్టి. సో యాడ్ చేస్తాను పోండి. ఓకే, ఇలా అయితే చింతపులుసు అయితే యాడ్ చేశాను. ఇది ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం పీసెస్ అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ఒకవేళ ఉప్పు కారం సరిపోయా లేదా అనేది టేస్ట్ అయితే చూసుకోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చారు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట, I mean పులుసు. సో ఇప్పుడు నేను నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అయితే ఇందులో వేసి లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. అయితే ఒకవేళ మీకు ముక్క ఇలా మునగకపోయింది అనుకోండి, ఇంకొన్ని ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయొచ్చు. నేనైతే ఒక 5 to 6 pieces అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ ఎవరు తినేవాళ్ళు లేరనమాట. ఫ్రై అంటేనే ఇష్టం. సో అందుకనేసి మధ్య ముక్కలు అలాగే ఈ తోకను ఏదో అంటారు చూడు, అది యాడ్ చేశాను. సో ఇప్పుడు ముక్క మునిగే వరకు నీళ్ళు అయితే యాడ్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ముక్క మునిగే వరకు అయితే వాటర్ అనేది యాడ్ చేశాను. ఇంకా లేదు ఇంకా సరిగా మునగలేదంటే ఇలా అడ్జస్ట్ చేయండి. ఇది మిడిల్లోకి తీసుకురండి. ఇది లోతున్న అది గిన్నె కాబట్టి మిడిల్లోకి వచ్చింది అనుకోండి, సో ముక్క అయితే మునిగిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే పెట్టాను బాయ్స్. సో ఇలా లో ఫ్లేమ్లోనే కర్రీ అనేది చేసుకోండి. హై ఫ్లేమ్ పెడితే ముక్కలు అనేది విరిగిపోతాయి అన్నమాట. సో కర్రీ అంతా అయిపోయినాక లాస్ట్లో ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఇంకా ఈ చేపల పులుసులో ఇంకో టిప్ ఏంటంటే గంటె పెట్టి కలపొద్దనమాట. ఇలా ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఇలా వేస్ట్ క్లాత్ పట్టుకొని ఒకవేళ కలపాలి కూర అన్నప్పుడు ఇలా ఇలా గిన్నెని అంటే చాలు. సో ఇది ఒక మంచి టిప్ అనమాట.
సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను.
ఇది మాధవరావు 3000 ముక్కా పెడితే ఎట్లయినా బెండ్ అవుతాడని మొన్న కూడా అన్నాడు. ఆ? ఆ. నేనుంటే నమ్మరన్నా. నేనుంటే నమ్మరన్నా. అది చెప్పి మనం ఆర్గనైజ్ చేసుకుంటే కొద్దిగా వాళ్ళ ఓట్లు పోయినసారి రాని మనం కన్సాలేట్ చేసుకోవాలి కదా. మరి పోయినా మరి ఆమె ఏమన్నా నా పుష్పలత ఐదు రూమ్లో ఇవాళ పొద్దున భద్రాచలం పెళ్ళి పుష్పలత అని ఐదు రూమ్లో ఉంటుంది ఆమె సెక్రటరీ.
ఇంకో వైపు ఏమో ఇలా ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. సో నార్మల్గా మనం ఎక్కువగా ఇలానే ప్యాన్లో ఎక్కువ ఆయిల్ పోసి ఆయిల్లోనే ఇలా ఫ్రై చేస్తాం కదా. ఇంకో విధంగా కూడా నేను చేస్తాను, అదైతే చాలా ఈజీ, బట్ ఇలా టేస్టీగా ఉంటుందని ఇలా ట్రై చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కాకపోతే ఇది ఇప్పుడే తింటే అంత టేస్ట్ అనిపించదు, ఈవినింగ్ ఒక 4 అవర్స్ తర్వాత తింటే టేస్ట్ సూపర్గా అనిపిస్తుంది అనమాట. సో వీడియో ఎలా అనిపించింది ఏంటి కింద కమెంట్ చేయండి. Please like, share, comment, subscribe to my channel. Thank you.